దేవునికి మహిమ కలుగుగాక. అందరూ దేవుని నమ్ముకున్న వాళ్ళమే. దేవుని నమ్ముకున్నామా? నమ్ముకున్నామా? ఎందుకు నమ్ముకున్నాం? మనం ముఖ్యంగా దేవునికి నమ్ముకున్నాం. యేసుక్రీస్తు దేవుడు అని తెలిసి చర్చికి వస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, పాటలు పాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ప్రతి వారము చర్చికి వచ్చి మనము దేవుని ఏం చేస్తున్నాం? ఆరాధిస్తున్నాం లేదా? ఈ ఆరాధించడం బట్టి మన జీవితంలో ఏమైనా మార్పు, మన బ్రతుకులో ఏమైనా, నేను చెప్పేది అర్థమవుతుందా? అర్థమవుతుందా లేదా? అర్థమవకపోతే మళ్ళీ మన కుయి భాషతో కూడా మళ్ళీ ట్రాన్స్లేషన్ కూడా చెప్పుకుందాం. అర్థమవుతుంది లేదా? దేవుణ్ణి నమ్ముకుంటే జీవితంలో మార్పు కలగాలి. ఏంటి కలగాలి? మార్పు కలిగిన వాడే నిజమైన క్రైస్తవుడు, నిజమైన దేవుడు నమ్ముకున్నవాడు. మార్పు లేకుండా తాగుతూ తిరుగుతూ అబద్ధాలు ఆడుకుంటూ ఉన్నప్పుడు ఏమంటే అది ఏలకోలం మాట్లాడడం, ఆయనకి ఏదో రకరకాలుగా తక్కువ చేసి మాట్లాడడం, ఇది చేస్తే క్రైస్తవ జీవితము కాదు. క్రైస్తవ జీవితం అంటే యథార్థమైనది, పరిశుద్ధమైనది, నీతియుక్తమైనది, ఒక ప్రత్యేకమైన జీవితము క్రైస్తవ జీవితం. ఎటువంటిది? ఒక ప్రత్యేకమైన జీవితము క్రైస్తవ జీవితం. ఆ జీవితము ఎవ్వరు వేలెత్తి చూపెట్టలేనిది. ఆ జీవితము కనబడకుండా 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 ఆయన యొక్క పనితనం ఎదుటి వాళ్ళకి కనబడాలి, ఎదుటి వాళ్ళకి చూడాలి, ఎదుటి వాళ్ళకి గ్రహించాలి, ఎదుటి వాళ్ళ ఆ యొక్క తీయదనాన్ని చూసి ఇది క్రైస్తవుడు, ఇది క్రైస్తవ జీవితం, ఈ జీవితంలో మనం నడవాలి, ఈ జీవితంలో మనం బ్రతకాలి, ఈ జీవితం నిజమైన జీవితం క్రైస్తవ జీవితం. నేను చెప్పేది అర్థమవుతుందా? అర్థమవుతుంది కదండి? మన గ్రామాన్ని, మన జీవితాన్ని మార్పు కలిగి, ఒక ప్రేమ కలిగి, ఒక సమాధానం కలిగి, ఒక ఐక్యత కలిగి మనము సహవాసం చేసినప్పుడే, ఆ యొక్క తీయదనను బ్రతికినప్పుడే క్రైస్తవ జీవితం. అంతేగాని ఉన్నప్పుడు కలిసి మెలిసి ఉండి, లేనప్పుడు రకరకాలుగా రకరకాలుగా ఏదేదో అది చేస్తే అది మంచిదా? ఏంటండి ఏంటండి ఎలా ఉండాలి మనం? ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఒక ఐక్యమత్యంతో ఉండాలి, ఒక ప్రేమతో ఉండాలి, ఒక ఆనందం ఉండాలి, ఒక సంతోషం ఉండాలి. అందరి కలిసి కట్టుగా ఒకే మాటలో ఉండాలి. ఎలా ఉండాలి? ఒకే మాటలో ఉండాలి. ఒక తీయతనం కలిగి ఒక కుటుంబంగా ఉండాలి మనం అందరం. ఎలా ఉండాలి? ఎలా ఉండాలి భయ్? ఒక కుటుంబంగా ఒక ఐక్యమత్యంగా ఉండాలి. మనతో ఉన్న వాళ్ళకి ఒక ప్రత్యేకమైన జీవితం జీవించాలి. ఇది ఫస్ట్ ఒకటవది. ఇదేంటి ఒకటోది ఏంటి? అంతా కలిసి తీయతనంగా ఆనందంగా కలిసిమెలిసి ఉండాలి. ఒకటవది. రెండవది, నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వినండి, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత పూజలు, పునస్కారాలు, విగ్రహ ఆరాధన, బొమ్మలకు మొక్కడము, బొమ్మలకి ఆరాధించడము ఇది చేయకూడదు. ఏంటి నేను చెప్పింది? ఏంటి రెండోది? ఏంటి? బొమ్మల్ని మొక్కడము, పూజలు చేయడము, ఆ? ఈ మంత్రతంత్రాలు చేయవచ్చా చేయకూడదా? అది చేస్తే ఏమవుతుంది? అది చేస్తే ఏమవుతుంది? మంత్రతంత్రాలు, పూజలు, పునస్కారాలు చేస్తామనుకో, కుటుంబానికి శాపం తగులుతుంది. కుటుంబానికి రేపొద్దున బాధలు, కష్టాలు, సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ మంత్రతంత్రాలు, ఇటువంటి ఆచారాలు మనము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అటువంటిది మనం చేయకూడదు, అటువంటి వాటికి మనం వెళ్ళకూడదు. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆత్మస్వరూపుడైన దేవుడు. ఎవడు? ఆత్మ ద్వారా మనం బ్రతుకుతున్నాం. ఆత్మ లేకపోతే బ్రతకగలమా? ఆత్మ లేకపోతే మనం జీవించగలమా? కాలు చేతులు లేకపోయినా, కన్నులు లేకపోయినా, మాట్లాడలేక గుడ్డివాడైనా లేక చెవిటి వాడైనా కానీ బ్రతుకుతాం. కానీ ఆత్మ లేనివాడు ఎవరునో బ్రతకడు. మన దేవుడు ఆత్మస్వరూపుడైన ఆత్మ, పరిశుద్ధాత్మ తండ్రైన ఆ పరిశుద్ధాత్మ తండ్రిని మనం ఆరాధిస్తూ, మనం ఘనపరుస్తూ, ఈ చెడుతనమైన విగ్రహారాధన, ఈ పూజలు పునస్కారాలు చేస్తే రేపొద్దున కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు రావడానికి కారణం అది. ఒక ఊ ఒకప్పుడు మీ ఊరు మీ ఊరు పరిస్థితులు ఎలా ఉందో తెలుసా? ఎక్కువగా విగ్రహారాధన, పూజ పునస్కారం చేయడం బట్టి అప్పట్లో చాలా మంది చనిపోయేవాళ్ళు. చనిపోయా లేదా? చనిపోయలేదా? ప్రతి నెల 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 నెలకొకరు నెలకొకరు చొప్పున చనిపోయలేరా? ఎందుకు? పూజలు, విగ్రహారాధన, మంత్రతంత్ర, చెడుకు చిల్లంగులు. నిజమేనా? దానివల్ల ఏమైంది? ఎవరికి కష్టాలు వచ్చాయి? ఎవరికి బాధలు వచ్చాయి? ఎవరికి సమస్యలు వచ్చాయి? మన జీవితాన్ని మనమే, మన కుటుంబాన్ని మనమే. నిజమా కదా? నిజమా కదా చెప్పండి. కాబట్టి అటువంటి వాటిని మనము అటువంటి వాటిని మనము వెళ్ళకూడదు. అటువంటి దాంట్లో మనం ఉండకూడదు. మన దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు మన ఆశీర్వదించే దేవుడు. మన దేవుడు మనం దీవించే దేవుడు. మన దేవుడు మన ప్రతి అవసరం తీర్చే దేవుడు. మన రక్షించే దేవుడు. మనల్ని పోషించే దేవుడు. మనకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు. మనకు తోడు ఉండే దేవుడు యేసయ్య. ఇది ఎప్పుడు మన జీవితంలో మరవకూడదు, మరవకూడదు, మరవకూడదు. ఉదయం నాకు మనసులో దేవుడు ప్రేరేపించాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. నువ్వు ఏది కావాలనుకున్నావో, నువ్వు ఏమి అవసరం ఉందో ఆ దేవుడికి తెలుసు. కాబట్టి ఆ దేవుడు నీ యొక్క నా యొక్క ప్రతి అవసరం తీర్చే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, ఆదరించే దేవుడు, పోషించే దేవుడు, మనతో ఉన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. రెండవది, మూడవది, మూడవది, మూడవది జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. మూడవది, నేను ఒకప్పుడు తాగుబోతున్నాను. ఎవరు నేను? ఎవరినైనా? ఎవరమ్మా? తిరుగుబోతున్నాను. ఎవరిని నేను? మా ఇంటిలో ఎప్పుడు కొట్టుకోవడం, తిట్టుకోవడం. ఏంటి ఏంటి? కొట్టుకోవడం, తిట్టుకోవడం, మనస్పర్ధలు, మనస్పర్ధలు. ఈ విధంగా కొట్టుకొని తిట్టుకొని మనస్పర్ధలు ఉంటే నా పిల్లలు అనాథలైపోవడం కారణము భార్య భర్తలు తాగుతూ తిరుగుతూ కొట్టుకొని తిట్టుకుంటూ మనస్పర్ధలతో ఉంటే పిల్లలు అనాథలైపోతారు. ఇది జీవితంలో ఎప్పుడు మరొకండి. మన పిల్లలు అనాథలు అవ్వడానికి, మన పిల్లలు రేపొద్దున బాధపడటానికి, మన పిల్లలు రేపొద్దున ఏడవటానికి కారణం ఎవరు? ఎవరు? ఎవరు?
తల్లిదండ్రులు.
ఎవరు? ఈరోజు నేను తాగుతూ తిరుగుతూ నా భార్యతో కుటుంబంతో విచ్చలవిడిగా నేను తా- గొడవ పడుతూ ఇదవుతే నన్ను చూసి నా పిల్లలు ఏమవుతారు? పాడైపోవడం కారణము మనమే. కాబట్టి ఈరోజు నేను దేవుని నమ్ముకున్నాను. యేసు నన్ను రక్షించాడు, యేసు నన్ను కాపాడాడు, యేసు నన్ను నా జీవితం విలువ నాకు తెలియపరిచాడు. కాబట్టి నాలాంటి తాగుబోతులకు తిరుగుబోతులకు అది జీవితము కాదు, అది బ్రతుకు కాదు. కుటుంబము ఒక ప్రేమ కలిగి ఉండాలి. భార్య భర్తలు ఒక అన్న చెల్లెల్లాగా తోబుట్టులాగా కలిసిమెలిసి ఉండాలి. ఒక తీయదనం ఉండాలి. మనము కలిసిమెలిసి ఉంటే మన పిల్లలు జ్ఞానం కలిగి, బుద్ధి కలిగి, తెలివి కలిగి, వివేకంతో మంచి స్థితిలో ఉంటారు. కాబట్టి దేవుని యందు టైం అయిపోయిందండి, టైం అయిపోయిందా? దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధికి వచ్చి కుటుంబమంతా గ్రామమంతా ఐక్యత కలిగి ప్రేమ కలిగి సమాధానంతో తృప్తిగా జీవించినప్పుడే జీవితానికి ధన్యత. అటువంటి కృప జీవం గల తండ్రి మనకందరికీ అనుగ్రహించును గాక. దేవుని కృప మనకందరికి తోడై ఉండును గాక. దేవుని ఆశీర్వాదం మన పైన కుమ్మరించబడును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.